ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి ప్రచారం ఈ రోజుతో ముగిసిపోయింది. And at the same time మీడియాతో మాట్లాడినటువంటి ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి, ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత అరవింద్ కేజ్రీవాల్ కేంద్ర ఎన్నికల సంఘం మీద, కేంద్ర ఎన్నికల కమిషనర్ రాజీవ్ కుమార్ మీద తీవ్రమైనటువంటి తీవ్రమైనటువంటి విమర్శలతో విరుచుకుపడ్డారు. ఏకంగా ఆయన కేంద్ర ఎన్నికల కమిషనర్నే, కేంద్ర ఎన్నికల సంఘాన్నే ఎంతకు అమ్ముడుపోయారు అంటూ తీవ్రమైన పదజాలంతో ఆయన ఘాటైన వ్యాఖ్యలే చేశారు. ఎలక్షన్ కమిషన్ ఇంత దారుణంగా వ్యవహరిస్తుంది అని, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీకి, కేంద్ర ప్రభుత్వానికి అమ్ముడు పోయారు ఎలక్షన్ కమిషనర్ అని. ఇంతకు ఈ నెలలో రిటైర్, సేమ్ ఇలాగే అన్నారు ఆయన కూడా, ఈ నెలలో రిటైర్ అవుతున్నావు కదా రాజీవ్ కుమార్, రాజీవ్ కుమార్ జీ, ఈ నెలలో రిటైర్ అవుతున్నావు కదా, ఎంత కమ్ముడు పోయావు? గవర్నర్ పోస్ట్ కమ్ముడు పోయావా, లేకపోతే ఏమైనా రాష్ట్రపతి పోస్టే ఇస్తామన్నారా? అసలు ఎలక్షన్ కమిషన్ ఉనికే లేదు అని చెప్పి జనం అనుకుంటూ ఉన్నారు. నీకు రెండు చేతులు ఎత్తి ఒక రెండు చేతులు జోడించి నీకు ఒక వినతి చేస్తూ ఉన్నా, దయచేసి నువ్వు ఇప్పటికిప్పుడు రాజీనామా చేసి వెళ్ళిపో. నీ వల్ల మొత్తం ఎన్నికల వ్యవస్థ భ్రష్టు పట్టిపోయింది, రాజీనామా చేసి వెళ్ళిపో, కాసింతైనా కనుక నీకు గౌరవం ఉంటుంది, ఇంకెంతకాలం అమ్ముడు పోతావు అని చెప్పి అరవింద్ కేజ్రీవాల్ గారు అయితే డైరెక్ట్ రాజకీయ పార్టీలకు మించి మరి ఎన్నికల సంఘం మీద, ఎన్నికల ప్రధాన కమిషనర్ మీద తీవ్రమైనటువంటి పదాలతోనే విరుచుకుపడ్డారు. ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ నిబంధనల ఉల్లంఘన రాజ్యమేలుతూ ఉంటే, అభ్యర్థులు బహిరంగంగానే టోకెన్ పెట్టేసి డబ్బులు పంచుతూ ఉంటే, డైరెక్ట్గా అంటే కౌంటర్ పెట్టి డబ్బులు పంచుతున్నారట. డబ్బులు పంచుతూ ఉంటే ఎన్ని ఆధారాలతో కంప్లైంట్ చేసినా కూడా కనీసం కూడా పట్టించుకోవడం లేదు. అసలు ఎన్నికల వ్యవస్థ ఉందా? అసలు మీ ఉనికే లేదు. జనాల్లో జనాల్లో మీరంటే అసలు మీకు ఒక సదాభిప్రాయమే లేదు, మీరు ఉన్నట్లు కూడా జనాలు ఫీల్ అవ్వడం లేదు అని చెప్పి అరవింద్ కేజ్రీవాల్ అయితే చాలా ఘాటైన పదాలే, ఘాటైన విమర్శలే చేశారు. ఇంతకు ఎమ్మ ఎంత కమ్ముడు పోయావన్న డైరెక్ట్ కానీ గవర్నర్ పోస్టుగా, రాష్ట్రపతి పోస్టుగా, ఇంకా దేనికైనా అమ్ముడు పోయావా అని చెప్పి ఈ వ్యాఖ్యలు the sensation జాతీయ వ్యాప్తంగా ఈ విధంగా డైరెక్ట్ వ్యాఖ్యలు చేయడం మీద కూడా పెద్ద చర్చ జరుగుతూ ఉంది. మరి ఏం చేస్తారు ఎలక్షన్ కమిషన్ కూడా? సరే, మనం ఈ వ్యాఖ్యలు సమర్థిస్తున్నామా లేదా కదా పక్కన పెడితే, ఎలక్షన్ కమిషన్ కూడా ఎక్కడెక్కడ కనీసం ఒక పద్ధతిగా పనిచేస్తున్నారా, కనీసం పద్ధతిగా పనిచేస్తున్నామన్న ఫీల్ కూడా కలిగించట్లే వాళ్ళు జనాలకు. అన్ని వ్యవస్థలు నాశనం అయిపోయాయి.
ఇక ఇంకా అన్ని తునిగిపోవడానికి దగ్గరకు వచ్చేసాయి. మరి తర్వాత ఏమవుతాయో, అసలు దేశం ఏమవుతుందో, ఈ వ్యవస్థలన్నీ ఇంత కుప్పకూలిపోయి ఇంత దారుణంగా దిగజారిపోతే ఛీ అనిపిస్తుంది ఒక్కోసారి.